Hi friends, welcome to back channel Sudha Yedukondalu vlogs. నా స్కూటీ అయితే ఇదే, మా ఆయన కొన్నది. ఎలా ఉందో కామెంట్ చేయండి. బండి తీసుకున్న రోజే పూజ జరిపించేస్తున్నాము. పంతులు గారిని బయటికి పిలిచి జరిపించేస్తున్నాము గుడి దగ్గరే. పూజ అయితే బాగా జరిగింది పంతులు గారితో. ఆయన గంధం రాస్తున్నారు, చూసేయండి. నేను కుంకుమ పెడుతున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూసేయండి ఫ్రెండ్స్. మా ఆయన్ని దండ కట్టేయమన్నారు, కట్టేశాడు. అగరపులాలతో ప్రదర్శనలు చేయమన్నారు పంతులు గారు, చేస్తున్నా. దిష్టి పూసలు ఉంటాయి కదా, దిష్టి పూసలు కడుతున్నారు బండికి. అయిపోయి వచ్చింది పూజ. కొబ్బరికాయతో దిష్టి తీసి కొట్టేస్తారు కదా, అలానే చేస్తున్నారు పంతులు గారు చెప్పినట్టు కొట్టేస్తారు చూడండి ఫ్రెండ్స్. నేనే బండి ఫస్ట్ డ్రైవ్ చేస్తున్నా, చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి.